బా ఏ కెమెరా
కళ్ళు మండుతుందా?
ఏంది పోరది? ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయిందండి. వంట అయిపోయిందని గొప్పతనం కాదు, ఇప్పుడు ఈ వంట చేశాం కదా, ఎలా ఉందో ఏందనేది గాయత్రి చెప్తుంది. Hi friends, welcome to Palleturi Gayathri vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు మంచి video అయితే ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఏంటంటే గాయత్రికి హెల్త్ బాగాలేదు కదా, చెప్పాం కదా ఫ్రెండ్స్ నిన్న వీడియోలో. మొత్తానికి ఈరోజు అయితే గాయత్రికి హెల్త్ బాగాలేదు కాబట్టి ఈరోజు వంట అయితే నేను చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంటుంది ఏందనేది ఈ వీడియోలో చూసేద్దాం. మొత్తానికి ఏ వంట చేయాలి ఏందో గాయత్రిని అయితే అడుగుతాను. మొత్తానికి అయితే ఇప్పుడు ఫస్ట్ నేను చూస్తున్నది ఏంటంటే అన్నం పెట్టినాను అనమాట గ్యాస్ మీద. ఆ అన్నం గురించి ఇప్పుడు అట్ట చుట్టూ చూస్తున్నాను అనమాట. గాయత్రి ఏది కోరుకుంటుందో దాన్ని బట్టి నేను వంట చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తాను ఏందనేది కొంచెం చేయాలని నేను ఫిక్స్ అయినా. సో <laughs> గాయత్రి అయితే చూస్తా ఉంది, ఏంది ఈయన పోయి మీసాలు లేకపోయినా మీసాలు చెప్తాడు అనుకుంటున్నామో. సో మొత్తానికి గాయత్రి అయితే ఏం కోరుకుంటుందో ఆ వంట చేయబోతున్నాం. మొట్టమొదటిగా మన video ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ప్లీజ్ ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే. సో ఇలాంటి వ్లాగ్స్ అయితే వస్తాయి మన ఛానల్లో ఫ్రెండ్స్. మొత్తానికైతే గాయత్రి నడితే ఇప్పుడు గాయత్రి ఏ వంట చేయాలి?
ఏమండే బెండకాయ, బీరకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
నీకేం కావాలి చెప్పు?
tamato pachadi చేస్తావా?
tamato pachadi కొంచెం గట్టి చెప్పాలి మీరు.
tamato pachadi.
సో ఫ్రెండ్స్ మొత్తానికి tamato pachadi అయితే అడుగుతుంది అనమాట గాయత్రి. ఇప్పుడు tamato pachadi చేసి ఎలా ఉంటుంది ఏంది అనేది మళ్ళీ తను తిన్న తర్వాత చెప్తుంది మనకి రిజల్ట్ అనేది. కొంచెం కక్కేసినా కూడా ఏం కాదు కదా, అడ్జస్ట్ చేసుకో.
అది కాదు, నేను తినేదే గొప్ప.
ఏందా?
నేను తినేదే గొప్ప, మరి దాంట్లో అడ్జస్ట్ అవ్వడానికి ఏముంది?
అంటే జ్వరం కదా ఫ్రెండ్స్, అందుకనేసి 2 రోజుల నుంచి అందుకనేసి ఈరోజు వంట అయితే నేను చేస్తున్నాను కదా, అది మళ్ళీ బాగాలేకపోతే కనుక మళ్ళీ వాంతి చేసుకోవడం ఇవన్నీ నా వల్లనే వస్తుంది. అందుకనేసి కొంచెం ఆలోచన చేస్తాను. అయినా పర్లేదు, మొత్తానికి ఎన్ని రోజులైనా ఇలా ఉంటాను నేను కూడా వంట చేసి మొత్తానికి గాయత్రిని అయితే ఎంటర్టైన్మెంట్ చేయాలని అయితే అనుకుంటున్నా. ఎంటర్టైన్మెంట్ కాదు, తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి నేనే చేసుకోవాలి కాబట్టి నేనే చేసుకుంటున్నా. ఎలా చేస్తాను అనేది వంట చూద్దాం ఒకసారి. నా భయం నాకు కదా చూడు ఉంటుందా సో ఫ్రెండ్స్ మొత్తానికైతే అంతా అయిపోయింది గాయత్రి. దించేసిదా? దీన్ని పెట్టేసిదా? చూడ మూత వేసి పెట్టేసిదా? ఫస్ట్ టైం ఈరోజు రికార్డు బద్దలు కొట్టింది అనమాట. ఇంక నీళ్ళు తీసి ఈ పక్క పెట్టేస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ నెక్స్ట్ వచ్చేయండి గాయత్రి చెప్పు. కూర రెడీ చేయాలి కాబట్టి ముందు టమాటాలు అన్ని తీసుకోవాలి బయటికి. ఉంటుందా? ముందు టమాటాలు తీసుకుందాం. టమాటాలు లేకుండా అంటే మన ఫ్రిడ్జ్లో ఉంటాయి అనమాట.
ఇది మంద కవరా పైనదా? కింద స్టాకా?
అది కూడా మనమే. అది మీ నాన్న తెచ్చిచ్చారు.
ఇది సరే. ఇప్పుడు ఎన్ని ఎన్ని వేసుకుందాం? ఎన్ని ఎన్ని వేసిదా?
అన్ని అయిపోయా.
ఫ్రెండ్స్, టమాటాలు ఎన్ని వేసుకోమంటారు చెప్పా?
ఐదు ఎత్తుకో.
ఐదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కొన్ని పోయినాయి గాయత్రి ఇట్లల్లో.
మంచి.
ఐదు సరిపోతాయా? ఇంకొకటి రెండు ఎత్తుకుంటా. చిన్నది అది. ఇది ఎట్లా దీన్ని మోడేసింది మా నాన్న, నాకు అర్థం కలదా? అరే తండ్రి,
రాలా?
ఇది ఒక దొంగల ఎత్తుకుని ఎత్తుకోలేదని సరిపోవా?
సరిపోతుంది.
ఇంతే సింపుల్ చేసి లోపల పెట్టేస్తున్నా. ఇంకేం తీసుకో, కొంచెం పెట్ట దగ్గర.
సరిగ్గా ఉంది.
ఇంకేమున్నాయి? కరింపాకు అవన్నీ వద్దా?
కరివేపాకు అయింది మళ్ళీ ఎత్తుకో. అది దొరకని.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చి, సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇల్లు అంతా తిరిగేస్తున్నాను అనుకోబాకండి. ఈ బ్లడ్ తీసుకుంటా అంతేనా? ఇప్పుడు tamato pachadi చేయబోతున్నాం మనం మా వైఫ్ కోసం. ఇప్పుడు ముందు కడుక్కుందాం, ఇల్లు నీళ్ళు పోసుకొని ఇటు వేసుకుంటా. ఈ కట్ చేసేప్పుడు కడుక్కుందాం. నీకు చేత అది ముందుగానే వంట అంటావా? ఎందుకు ఊరినే వేస్ట్. వా
మళ్ళీ మళ్ళీ దాంట్లో కోడిగుడ్లు దండగా.
అబ్బా గాయత్రి, ఏందా కళ్ళు పెచ్చదడుతున్నాయా?
యాడా?
కళ్ళు పెచ్చద ఏంది పోరా? అబ్బా ఏ కెమెరా
కళ్ళు మండుతున్నా.
ఏంది పోరదా?
ఎర్రగడ్డ రసం అంతే.
పోరా మామూలుగా ఉండదు, అంత పోర ఉండదా?
కొన్ని ఎర్రగడ్డలు అంతే.
వా గాయత్రి, గోరు గోరు కోసుకున్నా, జస్ట్ మిస్ అయిపోయింది.
ఏమే టమాటా ఉంటే గోరు కోసుకున్నా.
కోసేసిన ఆవిడికి గోరుని, ఇంకేం కోసేద్దాం. సో ఫ్రెండ్స్ చాకు బాగా తెగట్లేదు, తెగట్టుకుంటే ఇంకా చీకుడు కోసి ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇంకా ఉన్నాయి, కావాల్సిన ఉన్నాయి కోసేటివి. అబ్బా ఇంకా ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది కట్ చేసేకి? అసలు కట్ చేసే మిషన్ లేవా?
మళ్ళా
ఉన్నాయా? తెచ్చుకునేస్తా ఒకటి.
ఒక రోజు వంటకి అన్ని కావాలి.
బాధపడబాకు గాయత్రి, ఇట్లా కట్ చేస్తాను ఎందుకు దాంట్లో ఆ చెక్క చెక్క ఉంటుంది, చెక్కది కట్ చేసి అది అయితే బాగుంటుంది. దీంతో కట్ చేయలేకపోతాం, అందుకని కట్ చేస్తా అంతేనా? నువ్వు ఎట్లా కట్ చేస్తావు? చేస్తా ఇట్లా కట్ చేయవు నువ్వు? కట్ చేస్తావా నువ్వు కూడా ఒకసారి?
చేస్తా, అప్పుడెప్పుడు చేస్తా.
కానీ ఎక్కువ ఖర్చు పెడతా వాడతాను నేను, ఎందుకంటే చాకు చేయి వస్తుంది.
ఆ?
అందుకే ఎక్కువ ఖర్చు పెడతా.
చాకు భలే స్పీడ్ గాయత్రి, ఏమైనా నీకు తెలియదు విషయమా? అంతే. ఇప్పుడు సింపుల్ కట్ చేస్తుంది దీన్ని, అంతే.
ఇంకా ఉన్నాయి టమాటాలా?
ఇంకా రెండు ఉన్నాయి, ఇంకోటి ఒకటి ఉన్నది. కట్ చేయలేదంటమ్మా. చాలు. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఎర్రగడ్డల తర్వాత నా ఇప్పుడు ఏడ్చే టైం దగ్గరికి వచ్చింది అనమాట నాకు. అయినా పర్లేదు, ఎందుకంటే కట్ చేస్తా ఎటన్నా. చూడండి ఫ్రెండ్స్, దగ్గర చూపించు గాయత్రి.
నువ్వు ఏడ్చే చూపిద్దాం.
ఇప్పుడు ఆడలే ఆడంలే, కట్ చేసి చూపిస్తే అంతే.
కళ్ళు రావట్లేదు.
రాలా ఏందో ఇంకా నడిచేది ఇలా ఫస్ట్ దగేదట్టే అంటే అదొక విధంగా పిచ్చ జరిగింది కళ్ళు నాకు తెలియకుండా. కరింపాకు, కరింపాకు కొత్తిమీర వచ్చిందా?
దాంట్లో ఉంటుంది.
కరింపాకు కొత్తిమీర వద్దా?
లేదా?
కొత్తిమీర ఏడుందా?
దాంట్లో ఉంటుంది కరివేపాకు.
దీనిలో ఉంటుందా? కరింపాకు మన సరిపోతా? ఎప్పుడు తెచ్చింది అమ్మా? మన తెచ్చింది కదా ఇదే. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడైతే మనం ఎర్రగడ్డలు అయిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడు టమాటాలు అయితే వేసుకునేస్తున్నాము. ఎర్రగడ్డలు బాగా వేగిపోయాయి అనమాట. కొంచెం సాల్ట్ అనమాట. చూడు, పసుపు పొడి ప్యాకెట్, లైట్గా పసుపు పొడి ఉంటుందా? పొడి అయితే వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ కరెక్ట్గా ఏగిపోయినాయి అనమాట. అందుకనేసి ఇప్పుడు మిరపొడి వేయాలంట గాయత్రి చెప్పింది. నాకు కూడా వంట చేసి చేతదు కాబట్టి ఏదో తెలిసిన కొద్దో గొప్పలు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మిరపొడి కొంచెం వేద్దాం. గంట దానికి కొంచెం దీనికి వచ్చేసిదా?
ఆహా.
అది కారం ఎక్కువ. ఇది చూడ.
కొంచెం చాలు. ఏం ఎక్కువ? చాలు, చాలు, చాలు.
చాలా ఎక్కువ అయింది ఇప్పటికే.
అదే చాలు. ఇప్పుడు కలర్ మారుతుంది. ఇప్పుడు కలర్ కూడా బాగా మారుతుంది, ఎర్రగా వచ్చింది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొత్తిమీర కరివేపాకు రెడీగా ఉంది కదా మన కాడ. దీన్ని తీసి కొంచెం లైట్గా అట్లా చల్లేద్దాం. ఇదే కొంచెం లాస్ట్లో ఇంకా స్మెల్కి కానీ వంట చూసేదానికి కానీ కలకలగా ఉండేదానికి ఇదే నాకు తెలిసి. బా Gayathri, super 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 ఉంది.
బా చాలా బాగులా,
ఇప్పుడు ఆ కొత్తిమీర వాసన బాగా.
స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందులో ఇప్పుడు ఏంది కరింపాకు కూడా కొంచెం బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చిగా తింటే బాగుంటుంది అనమాట ఫ్రెండ్స్. మామూలుగా అయితే అది ఉడకకూడదు, ఆగు ఆగుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికి దించేద్దాం. ఇంకా ఫస్ట్ ఆపేద్దామా? రెడీ. సో ఫ్రెండ్స్ వంట అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా దీని టేస్ట్ ఎలా ఉంది గాయత్రి చెప్తుంది. మొత్తానికి చెమటలు బట్టి ఫ్రెండ్స్ వంట అయితే అయిపోయిందండి. వంట అయిపోయిందని గొప్పతనం కాదు, ఇప్పుడు ఈ వంట చేశాం కదా ఎలా ఉందో ఏందో అనేది గాయత్రి చెప్తుంది అనమాట. ఇప్పుడు గాయత్రి మాటల్లో మనం విందాం. ఫస్ట్ ముందు అన్నం వేస్తా గాయత్రి, అన్నం వేస్తా. ఈరోజు అంతా వంట నేనే వడ్డిస్తాను ఫ్రెండ్స్. పట్ట
చాలు.
సరిపోద్దా? కొంచెమేనా? అంటే నీ పరిస్థితి ఆరోగ్యం బాగాలే కదా. నేను కూడా వేసుకునేస్తాను ఫ్రెండ్స్, నాకు కూడా ఆకలి వేస్తుంది. టేస్ట్ ఆ అమ్మాయి చూడాలి మామూలుగా. ఇప్పుడు నాకు కూడా టేస్ట్ చూడాలని ఆశ చేసింది. ఆశ కాదు, ఆకలిగా ఉంది. పొద్దు నుంచి నేను కూడా కొంచెం తిన్నాను అనమాట. 2 ఇడ్లీ తిన్నా అంతే, ఎక్కువ తిన్నా. ఫ్యాన్ కూడా బాగా పోతుంది స్పీడ్గా. కాలుతుందా? ఓకే, దీన్ని పక్కన పెట్టదు. ఇది అన్నం అనమాట. ఇప్పుడు అసలైన దాంట్లోకి వచ్చానమాట, కూర. అన్నం వండేది పెద్ద సమస్య ఏం కాదు ఫ్రెండ్స్, వండేవచ్చు. కూర చేసే దాంట్లో ఇప్పుడు ఉంటుంది మెయిన్ మ్యాజిక్. బా కూర టమాటో భలే ఉందిగా చూసానికి. నచ్చిందా?
వద్దులే, అంత
ఉప్పు చూడు ఫస్ట్. ఫస్ట్ నువ్వు చూసి తిని చెప్తేనే తర్వాత నేను వద్దంట. అవును, నీకోసంగా చేసింది నేను.
అంటే ఫస్ట్ బాగుందో లేదో ముందు తినేసి ఒకవేళ బాగాలేకపోతే తింటున్నానేసా.
అట్లా కాదులే కానీ బా
ఏమోలే, నువ్వు చెప్పే చూసినట్టే ఉండదు నాకు.
ఇలా కొంచెం వాటర్ తాగుతా. తిను. సరే ఓపిక తిన్నాను. ఈ లోపల నేను కూడా కొంచెం వేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే గాయత్రి కలుపుతుంటే నాకు కూడా ఆకలి చేస్తాను అనమాట. కొంచెం
నేను కలిపే చూస్తే నీకు ఆకలి వస్తే నేను తినే చెప్తే ఇంకే నువ్వు ఉండలేదు, ఆకలికి తట్టుకోలేవేమో.
సరే.
ఏం రిజల్ట్ ఏం కనిపించలే ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు చెప్పబ్బా, ఏంది నాకు ఈ టెన్షనా? ఉప్పు సరిపోయిందా? సాల్ట్ సరిపోలా? కొంచెం వేయాలా?
ఇప్పుడు ఏంటంటే తెలుసా? అది ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? అలా టేస్ట్ తెలియలా, నా నోరే బాగలా.
అయ్యో. సో ఫ్రెండ్స్, నిజంగా ఫ్రెండ్స్ అవును కదా, ఇప్పుడు గాయత్రికి జ్వరం కాబట్టి చేదు కొడుతున్నారు, టేస్ట్ తెలియదు కాబట్టి ఇప్పుడు నేనే టేస్ట్ చెప్తాను. మర్చిపోయినా ఫ్రెండ్స్ ఆ విషయం నేను.
అందుకే ఏం చెప్పాలో అర్థం కాల. ఇప్పుడు చేదు గురించి చెప్పాలి, అప్పుడు చేదు గురించి చెప్పాను అనుకో, కూర చేదు చేసేసినామంటారు అప్పుడు.
అవునవునులే.
అంతే నువ్వు చెప్పినావంటే.
ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, అన్నం ఎట్టుంది చూద్దాం. సూపర్ ఉంది. నేను చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని సూపర్ ఉందని చెప్పట్లేదు, నిజంగానే సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్ ఇదండి video, మా వైఫ్ కోసం చేసిన tamato pachadi, టమోటా గుజ్జు సారీ. ఇది ఫ్రెండ్స్ video. ఈ video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళతో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు కావాలంటే నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాం. అంతవరకు అందరికీ thank you so much. ఇంతవరకు చూసిన దానికి అందరికీ మా ధన్యవాదాలు. ఇదండి మా video. ఇంకా నెక్స్ట్ వీడియోలో సరికొత్త వీడియోతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.